హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చేపలకు వచ్చినాం. ఇక్కడ చూడొచ్చు, ఈరోజు మంచి వీడియో అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. వీడియో హెడ్కి సెట్ చేసుకొని అప్పుడు ఆన్ చేస్తా. ఇప్పుడు బ్రో రెడీగా ఉన్నాడు చేపలు అనుకోవటానికి. ఆల్రెడీ దాన్ని కొట్టినాం కొర్రమాట. ఒక బంగ నేను వెనకాల, నేను వెనకాల, నేను వెనకాల, నేను వెనకాల, నేను వెనకాల చూడు, నేను వెనకాల. ఒక కొర్రమాట, బంగారు తీగ పిల్ల, మూడు ఇలాచీలు కొట్టినాం. ఇలాచీలు అంటే అవే బుర్రకాలు. అడబోతుంది, అడబోతుంది, కొట్టు, కొట్టు. ఒక ఆడ కాళ్ళ సందనే ఉంది, కాళ్ళ అందులోనే ఉంది, కాళ్ళ అడుగుల పట్టేసుడు. జల్ల, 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 పట్టుకో, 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 సచ్చింది, పట్టుకో, పట్టుకో. జల్ల పిల్ల, జల్ల పిల్ల, జల్ల. ఇది జల్ల, ఇది ఇందాక తీసింది పరక. గాయ్స్, జల్ల పడ్డది ఒకటి.
మరి ఇప్పుడు మన మసూరే రాయి కొట్టాలి నేను.
కొట్టు, బాగుంటాయి, నేను తీసుకున్నా, కొట్టు. నువ్వు కొరమటలు తీసుకున్నా సరే, నాకు ఇవి ఇస్తే చాలు. గో జల్ల పడ్డది, చాలా రోజులు ఆ జల్ల. ఎయ్యి. ఓ జల్ల, ఒక జల్ల పిల్ల పడ్డది. ఆ, ఆ. వచ్చా, కొరమట, కొరమట. ఎయ్యి, ఎయ్యి. ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, ఏడుకో, పట్టుకో, పట్టుకో. ఏదో ఒకసారి ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. కొర్రమాట పడ్డది. అందుకే.
ఎట్లా కొడతావు అసలు నువ్వు?
ఓ ఏటు గట్టిగా పడితే ఒక ఏటు పడా.
పైకి ఎక్కాలి.
ఏయ్, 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 సై, ఆ చేపలు కొట్టరు కదా. దబ్బా, ఇంకా గట్టిగా. ఏయ్, ఇడిచిపెట్టరా. ఏయ్, ఇడిచిపెట్టరా. అయిపోయింది, సరిపోయినా, రేయరా. పడేరా.
పడేరా.
దింగుడు నేను ఒకటేసారి పెద్ద చేపను కొట్టినట్టు కొట్టి సచ్చింది. ఏది? ఏది? ఆడుంది, కొట్టు, కొట్టు, దొరకదు. ఏయ్, గట్లనే ఉంది, ఏయ్. ఆనంద్, దొరుకు, పట్టుకో, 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 పట్టుకో. పట్టు. ఈ అమ్మనే కావచ్చు, అప్పనే చిన్న నువ్వు.